Audio Jungle. Audio Jungle.
ఈరోజు హజ్ కమిటీ డైరెక్టర్ మహబూబ్ బాషా మాట్లాడుతూ నా మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నిన్న సతీష్ రెడ్డికి మీద వాళ్ళు ఇచ్చిన దానికి కౌంటర్గా మేము మాట్లాడడం, దానికి ఈరోజు నా మీద ప్రెస్ మీట్లో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించి నేను మహబూబ్ బాషాకి వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మొత్తం అందరికీ ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఎప్పుడు కూడా నేను ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీకి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం జరిగింది. అందుకనే నా మీద దాదాపు పద్దెనిమిది కేసులు నమోదైనాయి పులివెందుల పోలీస్ స్టేషన్లో. ఒకటి గుర్తుపెట్టుకోవాల, ఆయన ఇచ్చిన దాని మీద పూర్తిగా సమగ్రంగా నేను వివరణ ఇవ్వాలనుకున్నా. రెండు వేల పదహారులో నేను వడ్డెర సంఘం ప్రెసిడెంట్గా ఉన్నా. దాదాపు యాభై సంఘాలను నేను రిజిస్టర్ చేయించా లోన్లకి. దానికి సంబంధించి మీ పార్టీలో ఉన్న మల్లికార్జున్ రెడ్డి నన్ను జమ్మలమడుగు ముద్దనూరు గెస్ట్ హౌస్లో ఆదినారాయణ రెడ్డిని కలవడం జరిగింది. మా వడ్డెర్లకు అందరికీ లోన్లు ఇవ్వండి అని అడగడం వాస్తవం. పార్టీలోకి రమ్మన్నా కూడా నేను రానని చెప్పడం వాస్తవం. తర్వాత ఎవరో మీ మా బంధువులకి బాగలేదని ఏదో ఒకటి సహాయం చేయమని అడిగానని చెప్పారు. ఎవరిని అడిగాను, ఎవరు మా బంధువులు, దానికి మీకు చేతనైతే మీరు నిరూపించండి. ఏ ఒక్క రూపాయి కానీ ఒక ఫోన్ కాల్ కానీ మీతో నేను లబ్ధి పొందినట్లు నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చూ తీసుకుంటా. నువ్వు అడిగావు ఎలక్షన్ కంటే ముందు వైసీపీలోకి వస్తానని, మేం కాదు అడిగింది, నువ్వు అడిగినావు. మా కార్యకర్తల దగ్గర, మీ వార్డులో ఉన్న మా కార్యకర్తల దగ్గర నువ్వు అడిగినావు వైసీపీలోకి వస్తానని చెప్పేసి. నేను ఏ రోజు కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడచాలని ఏ రోజు కూడా నా కలలో కూడా నేను అనుకోలే. తర్వాత స్థానిక సంస్థల్లో వివేక వివేకానంద రెడ్డిని ఓడించడానికి నేను ప్రయత్నం చేస్తానని నువ్వు చెప్పినావు. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, నేను ఒక అబ్బకు పుట్టిన పది మందికి పుట్టలే.
పార్టీకి సిన్సియర్గా పనిచేసిన, ఒబీడియంట్గా పనిచేసిన, పార్టీ ఎవరికి ఓటు వేయమంటే వారికి ఓటు వేసినాను. వివేకానంద రెడ్డి గారికి ఓటు వేశాను. నాకు ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఆ రోజు ఇరవై లక్షలు డబ్బు ఇస్తామన్నారు, ఒక డైరెక్టర్ పదవి ఇస్తామన్నారు. కానీ నేను లొంగలే. నా ఆత్మాభిమానం నేను చంపుకోకుండా నేను వివేకానంద రెడ్డికి ఓటు వేశారా అనేది నా ఒకే ఒక ఒక్కగానొక కూతురి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని నిరూపించండి. మీ బీటెక్ రవినే నాకు ఫోన్ చేసి నేను క్యాండిడేట్గా కాబట్టే నేను అడుగుతున్నాను, నీ గురించి నాకు తెలుసు అన్నాడు. మా ఫ్యామిలీ గురించి నీకు తెలుసు కదా అని చెప్పిన, తెలుసు తెలుసు అని ఫోన్ పెట్టేసినాడు ఆ రోజు. ఇది వాస్తవం. దీనికి అంతటికీ ప్రత్యక్ష సాక్షి మీ తొండూరు మల్లికార్జున రెడ్డి. కావాలంటే మల్లికార్జున అడగ అడగండి. మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కోవర్ట్లుగా పనిచేస్తున్నారో నాకు తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎమ్మెల్సీ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఎవరు కోవర్ట్లుగా పనిచేస్తున్నారో కూడా నాకు తెలుసును. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు ఖచ్చితంగా బయట పెట్టి చెప్తాను. నేను నేను ఒక్కటే చెప్తున్నా, మీరు ఎంత బురద చల్లినా కూడా నా రక్తంలో వైఎస్ కుటుంబీకుల కుటుంబీకులు మొత్తం జీర్ణించుకున్నారు నాలల్లో. ఎన్ని మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా నేను పార్టీ వదిలే క్వశ్చనే లేదు. నిన్న కాక మొన్న నా మీద కేసు పెడితే ఒక్కసారి కోటి రూపాయల డబ్బులు క్యాష్ ఇస్తామన్నారు, ఒకసారి రెండు కోట్లు ఇస్తామన్నారు, ఇరవై కోట్ల డబ్బులు ఇరవై కోట్ల రూపాయల వర్కులు ఇస్తామన్నారు, ఒక గన్మెన్ ఇస్తామన్నారు. కానీ నేను ఒక్కటే ఒకటి చెప్పిన, నేను వచ్చే క్వశ్చనే లేదు, చావైనా బతికైనా ఇదే పార్టీలో ఉంటా అని చెప్పిన. ఆ వ్యక్తి పేరు కూడా నేను చెప్తాను అవసరం వచ్చినప్పుడు, ఎవరు నాకు ఫోన్ చేసినారు, ఎవరు నేను దానికి ఆ ఫోన్ ఈ విధంగా సమాధానం ఇచ్చినది కూడా నేను చెప్తాను. మీ పార్టీలోకి కొత్తగా జాయిన్ అయిపోయే ఒక లీడర్ కూడా మా కుటుంబ సభ్యులతో వ్యాఖ్యానించడం జరిగింది. నేను రాను అని ఖరాఖండిగా చెప్పిన. ఒక చైర్మన్గా వస్తే నువ్వు ఎంతో లబ్ధి పొందుతావన్నారు, పులివెందుల అభివృద్ధి మీద నువ్వు సొడ్డు పెట్టి రమ్మన్నారు. కానీ నేను రానని చెప్పిన. ఎప్పటికి కూడా నేను వైఎస్ కుటుంబీకులతోనే ఉంటానని చెప్పిన. తర్వాత అవినాష్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. నేను ఎక్కడే కానీ అవినాష్ రెడ్డి గారికి గురించి చెడుగా చెప్పింటే మీరు నిరూపించండి. నేను రేపే నా రిసిగ్నేషన్ రాజీనామా చేస్తా పార్టీకి, చైర్మన్కి. అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విలువ ఇచ్చారో నాకు నాకు తెలుసును. నాకు వర్కులు ఇచ్చినారు కాబట్టే నేను కరోనా టైంలో అన్ని వర్గాలకు కూడా పదహైదు లక్షలు దాదాపు ఖర్చు పెట్టి పంచే వాళ్లకు అన్ని సరుకులు ఇవ్వడం జరిగింది.
అవినాష్ రెడ్డి గారు సహాయం చేశారు కాబట్టే ఆయన పేరు మీద అవినాష్ అన్న క్యాంటీన్ పెట్టి పది రూపాయలకి భోజనం పెట్టడం జరిగింది రెండు సంవత్సరాల పాటు. అవినాష్ రెడ్డి గారన్నా, జగన్మోహన్ రెడ్డి గారన్నా, మనోహర్ రెడ్డి సారన్నా, భాస్కర్ రెడ్డి సారన్నా మాకు ఎంతో గౌరవం తప్ప వీళ్ళు ఎన్ వీళ్ళు ఎంత చేసినా కూడా మేము వీళ్ళ దగ్గర నేను వీళ్ళ దగ్గర పని చేస్తాను, నా కుటుంబ సభ్యులందరూ కూడా పనిచేస్తారు. మాకు నిజమైన దేవుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎంత సహాయం చేసినారో నాకు తెలుసును. అలాంటి వ్యక్తులను, అలాంటి వైఎస్ కుటుంబీకులను నేను వదిలి వస్తాను అని ఏ క్వశ్చన్ కూడా నాకు నేను అనలేదు. నేను దీనికి సిద్ధంగా ఉన్నా, ఎక్కడైనా నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నా ఇష్టదైవం వెంకటేశ్వరుడు కావచ్చును, వినాయకుడు వరసిద్ధి వినాయకుడు కావచ్చును, నేను ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ప్రమాణం చేస్తారా? మీరు నిరూపిస్తారా? నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎప్పటికి కూడా నేను మీకు మీ మీకు పోటీగానే నిలబడతాను. ప్రాణాలకు తెగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తానని చెప్తూ హెచ్చరిస్తున్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే మాతో పోటీ పడండి ప్రజాసేవలో, అంతేగాని బురద జల్లే కార్యక్రమాలలో కాదు. నేను మరొక్కసారి చెప్తున్నాను, నేను దివంగత మా నాన్న నాగప్పకు పుట్టినాను కానీ పది మందికి పుట్టలేదు. నేను పార్టీకి ఎప్పుడు కూడా ఒబీడియంట్గా ఉంటాను, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగానే పనిచేస్తా. ఖబర్దార్ మిస్టర్, ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఒక నిజా నిజాలు తెలుసుకొని మాట్లాడు. సార్, కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వస్తారు అనేది మా దగ్గర కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. ఎవరితో మాట్లాడిచ్చారు అనే దానికి కూడా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మా పార్టీలో ఒక వ్యక్తి మీ చేరికను వ్యతిరేకించాడు కాబట్టే ఈరోజు మీరు ఆ స్థానాలలో ఉన్నారు. ఆ రోజు మా స్నేహితుడుగా ఒప్పుకొని ఉంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు. ఇది సత్యం.